Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఇరవై తొమ్మిదో పాఠం నేర్చుకుందాము. ఈ నూట ఇరవై తొమ్మిదవ పాఠం పేరు అద్భుత రీతిలో ఆహారం, పరిసయ్యులు పులిసిన పిండి. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండు నుంచి పదహారు వచనాలు, అలాగే పన్నెండవ అధ్యాయము, అలాగే మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒక వచనాలు. ఈ పాఠంలో మనం చూడబోయే రెండు విషయాలు: యేసు నాలుగు వేల మంది పురుషులకు ఆహారం పెట్టాడు. పరిసయ్యుల పులుసు పులిసిన పిండి గురించి హెచ్చరించాడు. ఈ రెండు విషయాలు మనం ఈ పాఠంలో చూద్దాము. పై చెప్పినటువంటి రెఫరెన్స్లో ఆధారంగా మీరు బైబిల్ తెరిచి బైబిల్ గ్రంథంలో ఈ పాఠం గురించిన విషయాలు చదివి మీరు కూడా బలపడండి. ఈ పాఠాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గలిలయ సముద్రానికి తూర్పున గలిలయ సముద్రానికి తూర్పున ఉన్న దెకపొలి ప్రాంతంలో ప్రజలు పెద్ద ఎత్తున యేసు దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఆయన చెప్పేది వినడానికి, తమ రోగాలు నయం చేసుకోవడానికి వచ్చారు. వాళ్ళు తమ వెంట పెద్ద పెద్ద సరుకుల గంపలు లేదా బుట్టలు తెచ్చుకున్నారు. తర్వాత యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు, ఈ ప్రజల్ని చూస్తే నాకు జాలేస్తుంది. మూడు రోజులుగా వాళ్ళు నాతోనే ఉన్నారు. తినడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు. వాళ్లను ఇలాగే ఆకలితో ఇళ్లకు పంపించేస్తే దారిలోనే కళ్ళు తిరిగి పడిపోతారు. కొందరైతే మరీ దూరం నుండి వచ్చారు. కానీ శిష్యులు ఈ మారుమూల ప్రాంతంలో ఇంతమంది ఆకలి తీర్చడానికి కావలసినంత ఆహారం ఎక్కడ దొరుకుతుంది అన్నారు. అప్పుడు యేసు, మీ దగ్గర ఎన్ని రొట్టెలున్నాయి అని అడిగాడు. శిష్యులు ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నాయి అన్నారు. తర్వాత యేసు ప్రజల్ని నేల మీద కూర్చోమన్నాడు. ఆయన రొట్టెలు చేపలు తీసుకుని దేవునికి ప్రార్థన చేసి ప్రజలకు పంచిపెట్టమని తన శిష్యులకు ఇచ్చాడు. ఆశ్చర్యకరంగా ప్రజలందరూ తృప్తిగా తిన్నారు. దాదాపు నాలుగు వేల మంది పురుషులు, చాలా మంది స్త్రీలు, పిల్లలు తృప్తిగా తిన్నాక కూడా మిగిలిన ముక్కలు ఏడు పెద్ద గంపల్లో నిండాయి. ప్రజల్ని పంపి పంపించేసిన తర్వాత యేసు ఆయన శిష్యులు పడవ ఎక్కి గలిలయ సముద్రానికి పశ్చిమ తీరాన ఉన్న మగదానుకు వెళ్లారు.
అక్కడ పరిసయ్యులు కొంతమంది సద్దూకయ్యులు కలిసి యేసును పరీక్షించాలనే ఉద్దేశంతో పరలోకం నుండి ఒక సూచన చూపించమని అడిగారు. వాళ్ళ ఉద్దేశాన్ని పసిగట్టి యేసు ఇలా అన్నాడు, సాయంకాలం అయినప్పుడు ఆకాశం ఎర్రగా ఉంది కాబట్టి వర్షం పడదు అని మీరు అంటారు. అలాగే ఉదయం పూట ఆకాశం ఎర్రగా ఉన్నా మబ్బుగా ఉంది కాబట్టి ఈ రోజు చల్లగా ఉంటుంది, వర్షం పడుతుంది అని అంటారు. మీరు ఆకాశాన్ని చూసి వాతావరణం ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలరు, కానీ కాలాల సూచనల్ని అర్థం చేసుకోలేరు. యోనాకు సంబంధించిన సూచన తప్ప మరే సూచన వాళ్లకు ఇవ్వబడదని యేసు ఆ పరిసయ్యులకు సద్దూకయ్యులకు చెప్పాడు. యేసు ఆయన శిష్యులు పడవ ఎక్కి గలిలయ సముద్రానికి ఈశాన్య తీరాన ఉన్న బెత్సయిదాకు బయలుదేరారు. తినడానికి సరిపడా రొట్టెలు తెచ్చుకోవడం మర్చిపోయామని ప్రయాణం మధ్యలో శిష్యులకు అర్థమైంది. వాళ్ళ దగ్గర ఒక రొట్టె మాత్రమే ఉంది. ఇంతకు ముందే పరిసయ్యులతో, హేరోదు మద్దతుదారులైన సద్దూకయ్యులతో జరిగిన చర్చను మనసులో ఉంచుకుని యేసు తన శిష్యుల్ని ఇలా హెచ్చరించాడు, అప్రమత్తంగా ఉండండి. పరిసయ్యుల పులిసిన పిండి విషయంలో, హేరోదు పులిసిన పిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి. తాము రొట్టెలు మర్చిపోయి వచ్చినందుకే యేసు అలా అన్నాడని శిష్యులు పొరబడ్డారు. యేసు అది గమనించి, రొట్టెలు లేవని మీరెందుకు గొడవ పడుతున్నారు అన్నాడు. యేసు ఇంతకు ముందే వేల మందికి ఆహారం పెట్టాడు. కాబట్టి తినడానికి కావలసిన రొట్టెల గురించి ఆయన మాట్లాడలే మాట్లాడట్లేదని శిష్యులు అర్థం చేసుకోవాలి. యేసు ఇలా అన్నాడు, ఒకసారి గుర్తు చేసుకోండి, నేను ఐదు రొట్టెలు విరిచి ఐదు వేల మంది పురుషులకు పంచిపెట్టినప్పుడు మిగిలిన రొట్టె ముక్కల్ని మీరు ఎన్ని గంపల నిండా పోగు చేశారు? వాళ్ళు పన్నెండు గంపలు అన్నారు. తరువాత యేసు, నేను ఏడు రొట్టెలు విరిచి నాలుగు వేల మంది పురుషులకు పంచిపెట్టినప్పుడు మిగిలిన రొట్టె ముక్కల్ని ఎన్ని పెద్ద గంపల నిండా పోగు చేశారు అని అడిగాడు. వాళ్ళు ఏడు పెద్ద గంపలు అని జవాబిచ్చారు. యేసు ఇలా అన్నాడు, నేను మీతో మాట్లాడింది రొట్టెల గురించి కాదని మీకెందుకు అర్థం కావట్లేదు? పరిసయ్యుల సద్దూకయ్యుల పులిసిన పిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి.
యేసు ఏం చెప్తున్నాడో శిష్యులకు ఇప్పుడు అర్థమైంది. పులిసిన పిండి కలిపినప్పుడు పిండి ముద్ద పులుస్తుంది, పొంగుతుంది. యేసు ఇక్కడ పులిసిన పిండిని కలుషి కలుషితం చేసేదానికి సూచనగా ఉపయోగించాడు. కాబట్టి కలుషితం చేసే పరిసయ్యుల సద్దూకయ్యుల బోధ విషయంలో జాగ్రత్తగా ఉండమని యేసు హెచ్చరిస్తున్నాడు. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి తన మెండైన జ్ఞానం ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. God bless you.